హాయ్ అండి, అందరికీ నమస్తే. మన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులకే వార్నింగ్ ఇస్తున్నాడు. ఈయన ఈ విధంగా మాట్లాడింది ఇదే ఫస్ట్ సారి కాదు. ప్రతిసారి ఐప్యాక్ టీం తీసుకొచ్చేది, ఒక డ్రామా క్రియేట్ చేసేది, దొంగ నాటకాలు ఆడేది, గవర్నమెంట్ మీద పోలీసుల మీద విపరీతమైన భాష మాట్లాడేది. గవర్నమెంట్ మీద అయితే ఓకే, నో ప్రాబ్లం. పోలీసులు ఏం చేశారు? నీ గవర్నమెంట్లో నీకు పరదాలు వేసి ఎవరిని ఒక్కరిని కూడా రానివ్వకుండా జాగ్రత్తగా కాపలా కాసినందుకు వాళ్ళ గుడ్డలు ఓడదీస్తావా? లేదంటే నువ్వు చెప్పే పిచ్చి పిచ్చి పనులన్నీ వాళ్ళు సంపూర్ణంగా చేసినందుకు వాళ్ళ గుడ్డలు ఓడదీస్తావా? లేదంటే వైజాగ్లో ఒక డాక్టర్ బట్టలిప్పి రోడ్డు మీద నిలబెట్టారు కాబట్టి ఆ రోజు నీ మాట అన్నారు కాబట్టి ఇవాళ మళ్ళీ వాళ్ళ గుడ్డలు ఓడదీస్తావా? లేదా అధికారం కోల్పోయి మతి ప్రేమించుకొని మాట్లాడుతున్నావా? అసలు గుడ్లో ఓడదీయాలి అని పోలీసు కానీ అనుకుంటే ఫస్ట్ నీ గుడ్లు ఓడదీస్తారు వాళ్ళు. మర్చిపోయావా? 2009లో నీ గుడ్డలు ఓడదీసే కదా జైల్లో పెట్టారు, చెంచల్ కూడా జైల్లో. ఎన్ని నెలల్లో దిక్కు దేవనం లేకుండా 16 నెలలు జైల్లో పడి తిరిగావు. మళ్ళీ అదే రోజు కావాలా నీకు? వార్నింగ్లు తగ్గించు, బిల్డప్లు తగ్గించు కొద్దిగా. నీ బిల్డప్లు, నీ వ్యవహారాలు, నీ చెంచాలకి, నీకు చెంచాగిరి చేసే బ్యాచ్కి చెప్పు. సామాన్య జనం మాత్రం దీన్ని మాత్రం ఎప్పుడూ హర్షించరు, గుర్తుపెట్టుకో. పోలీస్ జోలికి రాకు, ఎందుకంటే పోలీసు నీలాంటి చీటర్స్కి, 420లకి కాపలాలు కాసేది వాళ్లే, గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నావు? ఎవరిని మాట్లాడుతున్నావు? పోలీసు వ్యవస్థ నిర్వీర్యం చేసింది నువ్వు కదా. నీకు చెంచాగిరి చేస్తే వాళ్ళు గొప్పోళ్ళు, లేదంటే వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెడతావు. నువ్వు గొప్పోడు. మరి నీలాంటి సానుభూతి రాజకీయాలను చాలామందిని చూసుంటారు వాళ్ళు. కొద్దిగా తగ్గితే కనీసం గౌరవమైనా మిగులుతుంది. గౌరవించి గౌరవం తెచ్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలాంటి రాజకీయాలు ఎప్పుడు చూడలేదయ్యా నేను నా చరిత్రలో. నేనైతే ఎరగను నీలాంటి దౌర్భాగ్యం రాజకీయాలు. నీ రాజకీయం మొదటి నుంచి చూసిన వాడిగా నేను ఒక చిన్న కథ చెప్తాను. నేను కథ కాదు, నాకు స్వయంగా జరిగిన విషయం ఇది. మీ నాన్న చనిపోయాడు చూసావా, హెలికాప్టర్ యాక్సిడెంట్ అయ్యి. ఏం జరిగిందో తెలుసా? రిలయన్స్ రిలయన్స్ అని చెప్పి పెద్ద పుకారు పుట్టించావు నువ్వు. రిలయన్స్ ఆఫీసులన్నీ ధ్వంసం చేయించావు. ఆ ధ్వంసం చేయించిన ఆఫీసులో నాది ఒక ఆఫీసు. నేను కూడా అప్పుడే 15 రోజులైంది షాప్ పెట్టుకుని. నా ఆఫీసుని ధ్వంసం చేసావు నువ్వు. మూర్ఖుడు నువ్వు. నీ కోసం ఎవరైనా ప్రాణాలు పోయినా నీకు పర్లా. మాకు రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం నువ్వు, నిజంగా చెప్తున్నాను. నీలాంటి వాళ్ళు రాజకీయాలు ఉండటమే అనర్హులు. ఇంకా బిల్డప్ ఇచ్చి పోలీసు వాళ్ళని బెదిరించే స్టేజ్కి వెళ్ళిపోయి ఉంటే నువ్వు నిన్ను ఇంకా క్షమింతే గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయో, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. తగ్గకపోతే ఖచ్చితంగా తగ్గిస్తారు నిన్ను. ఆవేశం పడు మనిషి, ప్రతి మనిషికి ఆవేశం ఉంటుంది, కానీ ఆలోచన ముఖ్యం. ఎవరిని ఏ మాటలు మాట్లాడాలో తెలుసుకుని మాట్లాడు. రాజకీయాల్లో మీరు ఎన్నైనా ఏడవండి, మాకు అనవసరం. పోలీస్ అన్నవాడు ప్రతి పౌరుడికి ఒక బాడీ గార్డ్ లాంటి. వాళ్ళని కానీ ఏమన్నా అంటే ప్రతి పౌరుడు కూడా విపరీతంగా స్పందించాడు. అది మాత్రం గుర్తుపెట్టుకో. కొంతమంది ఆఫీసర్లు నీకు తొత్తుల్లా పనిచేశారని చెప్పి ప్రతి పోలీసు అలాంటి వాళ్ళు అనుకుంటున్నావా? సరైన ఆఫీసర్ ఒక్కడు తగిలితే నీకు ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఉచ్చ పోసుకుంటా లోపల కూర్చునేవాడు, ప్యాలెస్ నుంచి బయటకు వచ్చేవాడు కాదు. తగులుతాడు, తొందరపడకు. ఇదే నా శాస్తి.